Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today August 1వ తారీఖున మనము Tally Prime 6.1 plus Advanced Excel plus internet కాన్సెప్ట్స్తో online new batch today 8 PM to 9 PM new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఏపీ are Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీరు basic to expert level training కావాలి అనుకుంటే, A to Z information మీకు తెలుసుకోవాలనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా each and everything software download చేసి, ఇన్స్టలేషన్ చేసుకొని, యాక్టివేషన్ చేసుకొని, రియల్ టైం ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసే విధంగా మీకు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ ట్రైనింగ్ని కావాలి అంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ మీరు ఏపీ ఆర్ తెలంగాణ 35,000+ సబ్స్క్రైబర్స్తో మన యొక్క ఛానల్ నెంబర్ 1గా ఉంది. మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. లైవ్ సెషన్స్ వినాలి, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి, గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి, ఇంటర్న్షిప్ చేసినట్టుగా సర్టిఫికేషన్ కావాలి, ఇలా ఆల్ ప్రాపర్ గైడెన్స్తో టాలీ సర్టిఫైడ్ ట్రైనర్ దగ్గర టాలీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్లో మీరు నేర్చుకోవాలి అనుకుంటే బెస్ట్ ఇన్స్టిట్యూషన్ మనకి లోకేష్ ఇన్ఫోటెక్ అని చెప్పొచ్చు, ఏపీ తెలంగాణ. మీరు ఆఫ్లైన్ కావాలి అనుకుంటే కడపకు రావచ్చు, ఆన్లైన్ కావాలనుకుంటే మీ ప్లేస్లోనే ఉండి మీరు ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకోవచ్చు. 2 టైప్స్గా మనం ట్రైనింగ్ అనేది ఆఫ్లైన్ are online రెండుగా ఇస్తూ ఉంటాం. ఇక్కడ మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, మీరు ఏపీ తెలంగాణలో ఉన్న, అబ్రాడ్స్లో ఉన్న మీకు టాలీ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నా యొక్క లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయండి, ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. స్టిల్ ఇంకా 1 అవర్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ basic to expert level training ఉంటుంది. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్గా మనము లైక్ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటాం. 6000 మాడ్యూల్ ఉంటుంది, 10,000 మాడ్యూల్ ఉంటుంది. 6000 మాడ్యూల్లో మనం ప్రొవైడ్ చేసే డీటెయిల్స్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి, 10,000 ప్యాకేజీలో మనం ఇస్తే ఫెసిలిటీస్ ఏంటి అనేది కూడా డిస్కస్ చేస్తాం. సో మనము 6000 ప్యాకేజీకి వచ్చినట్లయితే like Tally ISO certification, Tally total subject, best resume preparation, daily recording videos, 100% job assistancy అనేది క్లియర్ కట్గా మనము 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో ఎక్స్పర్ట్ బేసిక్, అసలు మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు, అకౌంట్స్ గురించి మీకు ఏమీ తెలియదు, నిల్ నాలెడ్జ్, ఎంటీ నాలెడ్జ్, ఏమీ మీ మైండ్లో లేదు, ఓకే పర్లేదు, Tally Lokesh each and everything మీకు నేర్పించడం జరుగుతుంది. తర్వాత 10,000 ప్యాకేజీకి వచ్చినట్లయితే like Tally original license 1 month rental, Tally global certification, Tally 2 months internship certification, direct Tally education నుంచి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మెయిల్కి వస్తుంది. అక్కడ Tally online assessments, e content, job portal, life time learning digital content Tally company వాళ్ళు మీకు ఇస్తారు. మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకునైనా వినొచ్చు, లేదంటే ల్యాప్టాప్లో అయినా డైరెక్ట్గా పోర్టల్లోకి వెళ్ళైనా వినొచ్చు. అండ్ ఆన్లైన్ అసెస్మెంట్స్ కూడా మీరు ఏమి నేర్చుకుంటున్నారో వాటిని ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా మనం చదువుకోవాలి అనేది కూడా కాన్సెప్ట్ ఉంటుంది. రీసెంట్గా మనకి 3 మెంబర్స్కి జాబ్స్ వచ్చాయి. హైదరాబాద్లో ఇద్దరికి, కడపలో ఒక పర్సన్కి జాబ్స్ వచ్చాయి. వితిన్ 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మనం చెప్పిన కంటెంట్ నేర్చుకొని మనం ఇచ్చిన రెఫరెన్స్తో 3 మెంబర్స్ జాబ్స్ అనేది తెచ్చుకున్నారు. సో ఒక పర్సన్కి పర్ మంత్ 12,000 శాలరీ, మరొక పర్సన్కి 35,000 salary, experience or fresher. So ఇలా మన దగ్గర నేర్చుకున్న వాళ్ళకు రెఫరెన్సెస్ కూడా చాలా వరకు ఉంటాయండి. రెఫరెన్సెస్ కూడా చాలా వరకు ఉంటాయి, అది మీరు తెలుసుకోవాలి. సో ఏపీ తెలంగాణలో తెలుగులో నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేర్పించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మన ఛానల్ ఫాలో అవుతున్న ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో టాలీని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. సో తర్వాత యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాం అంటుంటారు, అది చాలా రాంగ్, నేర్చుకోలేరు. ఇది నిజం, రియాలిటీ. 1 అవర్ 2 అవర్ చూస్తేనే మీకే బోర్ కొట్టేస్తుంది. సో మీకే ఇంట్రెస్ట్ అనేది వెళ్ళిపోతుంది. లైవ్లో జాయిన్ అవ్వడం వల్ల ఒక proper way, proper learning platform, proper trainer, ఇవన్నీ కూడా మీకు ప్రాపర్గా వితిన్ 45 డేస్లో మీ యొక్క లైఫ్లో ఈ 45 డేస్ అనేది మళ్ళీ మళ్ళీ టాలీ జోలికి వెళ్లకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఏదో 4 ప్రాబ్లమ్స్ యూట్యూబ్లో చూసి నేను ప్రాక్టీస్ చేస్తానని అంతా ఫ్రీగా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను అనేది పొరపాటు. అలా చేయలేరు, నేర్చుకోవాలని అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అదే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వడం వల్ల ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకున్న ప్రతి డౌట్ని మేము క్లారిఫై చేస్తాం. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిది కూడా మీకు బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఈ యొక్క ట్రైనింగ్లో మీకు మేమిచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఓకే, ఈ 10,000 ప్యాకేజీలో చూస్తే Tally original license 1 month, global certification, internship certification, life time learning access portal, online assessments, digital content, advanced Excel, internet concepts, live recording sessions, best resume preparation and తర్వాత మీకు like as usual job assistance, ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో టుడే ఈవినింగ్ మనకి 8 PM to 9 PM new batch start అవుతుంది. GST return filing, e-way bill, e invoice, okay. So తర్వాత TDS, TCS, payroll management as usual, BRS, bank reconciliation statement, cost centers, okay. So వీటితో పాటు మనకి inventory management, foreign currency, VAT, opening balance, closing balance, college accounting, school accounting, fundamentals of accounts, groups and ledgers, voucher type keys, accounts payable, accounts receivable, interest calculation, service organization, trading organization, manufacturing organization, partnership, purchase order, sales order, okay, price list, wholesalers, retailers, okay, distributors, batch wise maintenance, petrol pump accounting, varieties accounting, mobile accounting, Photoshop like photo studio accounting, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్నీ కూడా ఓకే, చాలా అంటే చాలా వరకు మీరు కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. ఓకే, సో కాబట్టి ఎవరైతే యూట్యూబ్ చూసి మేమంతా నేర్చుకుంటాం అంటున్న వాళ్ళు పొరపాటు. ఒక ప్రాపర్ గైడెన్స్ ఉండదు, ప్రాపర్ నాలెడ్జ్ ఉండదు, ఎలా పడితే అలా నేర్చుకొని ఇబ్బంది పడి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీ లైఫ్లో మీరు ఖర్చు పెట్టే అన్నెసెసరీ వాటికి పెట్టడం కంటే మీ జీవితంలో ఉపయోగపడే one time payment, one time training, మీ యొక్క లైఫ్ అనేది సెటిల్ అవుతుంది.
సో మీరు వెళ్తూ ఉంటారు, మూవీస్కి వెళ్తూ ఉంటారు, పబ్స్కి వెళ్తూ ఉంటారు, బట్టలు చాలా పర్చేజ్ చేస్తూ ఉంటారు. ఓకే, తర్వాత ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటారు, కొన్ని వేల ఖర్చు పెడుతూ ఉంటారు. వాటి వల్ల మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడే నాలెడ్జ్ రాదు. కానీ ఇక్కడ మీరు పెట్టే ప్రతి రూపాయికి 100% మీరు జీవితకాలం అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకున్నా, tally prime మీద వర్క్ చేయాలనుకున్నా, జీవితకాలం నేనిచ్చే ఇన్ఫర్మేషన్, నేనిచ్చే నాలెడ్జ్ వల్ల మీరు లక్షలు సంపాదించుకునే మార్గాలు వస్తాయి. ఇప్పుడు నువ్వు లోకల్గా చేస్తున్నావు, నాన్ లోకల్గా చేస్తున్నావు, రేపు ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయాలి, అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలి. రిమైనింగ్ జాబ్స్ ఏవి ఉన్నా లేకపోయినా ప్రతి కంపెనీలో అకౌంటెంట్ జాబ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో టుడే మనకి 8 PM to 9 PM like batch అనేది స్టార్ట్ అవుతుంది. వాట్సాప్లో హాయ్ పెడితే కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చినట్లయితే ఇమీడియట్గా పేమెంట్ చేసి మీరు కోర్సులోకి జాయిన్ అవ్వచ్చు. టైం లేదు ఇంకా. Mobile number 6302514887. AP తెలంగాణలో ఉన్న అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో మన ఛానల్లో వీడియోస్ మీరు చాలా చూసి ఉంటారు, ఫాలో అయి ఉంటారు. మన way of knowledge, way of content, way of delivery, way of examples ప్రతి స్టూడెంట్కి లైఫ్లో మైండ్లో ఉండిపోయే విధంగా, ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసే విధంగా మన నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే లైవ్ సెషన్స్లో విని నాలెడ్జ్ మంచి గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Today batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలనుకుంటే లైవ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Mobile number thumbnail మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి. Okay, bye.